ప్రభుత్వ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల్లో విద్యార్థులు నిత్యం ఏదో ఒక ఇబ్బందితో అవస్థపడుతున్నారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల్లో విద్యార్థులు అస్వస్థకు గురవుతూ ఆసుపత్రి పాలవుతున్నారు. ఈ మధ్యనే వికారాబాద్ అనంతగిరిపల్లి సమీపంలోని సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర పాఠశాలలో విద్యార్థులు అస్వస్థకు గురై జాండీస్ రాగా తాజాగా అదే పాఠశాలలో మరో నలుగురు విద్యార్థులు జాండీస్ బారిన పడి ఆసుపత్రి పాలయ్యారు. అంతేకాకుండా బురుగుపల్లి సమీపంలోని సోషల్ వెల్ఫేర్ పాఠశాలలో పదిహేను నుంచి ఇరవై మంది విద్యార్థినులు జ్వరాల బారిన పడి వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందారు. సమాచారం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ఆసుపత్రిని సందర్శించి విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. అయితే పాఠశాలల్లో పారిశుద్ధ్య సమస్య, పరిసరాలు శుభ్రంగా లేకపోవడం, మరుగుదొడ్లు సరిగ్గా లేకపోవడం, నీటి కలుషితం వల్లే అనారోగ్యాల పాలవుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కొత్త వాటర్ వస్తే వస్తాయి.
మాకు నిన్న మధ్యాహ్నం నుంచి జాండీస్ అయినండి. జాండీస్ అయితే మేడం దగ్గరకు పోతే హాస్పిటల్ తోలుకొని వచ్చాం.
గట్టిగా మాట్లాడు.
హాస్పిటల్ తోలుకొని వచ్చినాక ఇక్కడికి వచ్చినాక గ్లూకోజ్లు పెట్టి ట్రీట్మెంట్ చేసాం.
ఏమన్నా వాంతులు అవి ఏమైనా అయినాయా?
ఏం లేదు.
ఎంతమందికి అయినా జాండీస్?
మేమైతే ఫోర్ మెంబర్స్ వచ్చినాం.
ఇంకా ఉన్నారా హాస్టల్లో? ఇంకా ఏం చదువుతున్నావు నువ్వు?
ఏమో తెలియదు. Tenth class.
ఏ స్కూల్?
P S W R S J Subhash Shivareddy.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.